Hello everyone, welcome to Manish Vlogs. ఇదేనండి మా ఊరు అంతర్వేది. సో ఈరోజు మొంథా తుఫాను ప్రభావం చాలా గట్టిగా ఉందని చెప్పి అర్థమయ్యి మేమైతే బీచ్కి స్టార్ట్ అయిపోయాం. బీచ్ మాకు చాలా దగ్గర. సో రండి చూసేద్దాం. ఇదేనండి, గత కొన్ని రోజులుగా కురిసిన వర్షాల వల్ల రోడ్ల మీద నీళ్ళు అయితే ఎక్కడికక్కడ నిలిచిపోయినాయి. కానీ చూడటానికి అయితే చాలా అందంగా ఉంది. అంతర్వేది చాలా అందమైన ఊరండి, తప్పకుండా విజిట్ చేయాలి. ఆ గ్రీనరీ, సర్వే చెట్లు, కొబ్బరి తోటలు చాలా బాగుంటాయి. చూడండి, చూసారా మా వాడు ఎంత ఎనర్జెటిక్గా తొందరగా వచ్చేస్తున్నాడో. అందుకే ఇరవై సంవత్సరాలు కూడా నిండకుండా పెళ్ళే చేసుకున్నాడు మా వాడు. ఈ కొబ్బరి చెట్లన్నీ చూసారా? ఎలా అయినా మన కోనసీమ ఇచ్చే ప్రకృతి అందాన్ని మరి ఎక్కడ దొరకదండి. సో ఫైనల్గా మనం బీచ్కి అయితే వచ్చేసాం. కొంచెం భయంకరంగానే ఉంది బీచ్ చూడటానికి. ఒకసారి వేవ్ సౌండ్స్ అబ్జర్వ్ చేయండి మీరు అందరూ. సో విన్నారు కదా, వేవ్ సౌండ్స్ అయితే చాలా వైల్డ్గా ఉన్నాయి. వేవ్స్ కూడా స్ట్రైట్ రావట్లేదు, రైట్కి వెళ్తున్నాయి. మనం చాలా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం Manish Vlogs పేజ్ని ఫాలో కొట్టి యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your love and support. Thank you so much everyone. Love you all. Bye bye.